రెడీ.
కొద్దిగా చేయి పడుతుంది. అదే ఓకే.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, రాజధాని ప్రాంత రైతులకి, రైతు కూలీలకి, కూటమి ప్రభుత్వానికి ఈరోజు ARS పార్టీ వందో రోజు ఈ రిలే నిరసన దీక్ష చేయటం జరుగుతూ ఉంది. అయితే ప్రభుత్వం కొన్ని డిమాండ్స్ చేస్తూ ఉన్నాము, వాళ్ళైతే ఏ స్పందించినట్టు కనపడతలేదు. రాష్ట్రంలో మాత్రం అప్పు చేసిన పథకాలు ఇవ్వండి అన్నా, అప్పు చేసిన పథకాలు మాత్రం ఇస్తున్నారు. ఫస్ట్ పార్టీ కోసమైనా కానీ ఏదన్నా కానీ. అట్లాగే మేము కోరుకునేది రాజధాని ప్రాంతం కూడా అట్లాగే భూములు తీసుకున్న రైతులకి మంచి చేసి ఈ పదకొండు సంవత్సరాల నుంచి జరిగిన అన్యాయం భర్తీ చేసి న్యాయం చేయమని చెప్పి నేను కోరుకుంటా ఉండా. ఎందుకంటే అట్లా ఆల్రెడీ రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా మూడేళ్ళు ఉంది. ఈ మూడు సంవత్సరాల్లో మూడు ఆరు పద్దెనిమిది నెలలు వర్షాకాలం పోతే మూడు ఆరు పద్దెనిమిది నెలలే ఉండేది ఇక ఎండాకాలం పని వర్కులు చేసుకునే టైం. మళ్ళీ ఈ సెకండ్ పూలింగ్ అని చెప్పి ఆపేశారు. ఈ సెకండ్ పూలింగ్ స్పష్టమైన హామీ కావాలని చెప్పి మేము సీఎం గారిని అడుగుతా ఉన్నాం. మేము ఇంకా సెకండ్ పూలింగ్ తీసుకోము, ఎల్పీ నెంబర్లు ఇచ్చేస్తున్నాం, ల్యాండ్ కన్వర్షన్ చేస్తున్నాం, inner ring road outer ring road survey నెంబర్లు కూడా యథామాలుగా మళ్ళీ వదిలేస్తున్నాము అని చెప్పి సీఎం గారు చెప్పాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అయితే నిజంగా రైతులు ఈ ప్రాంతంలో భూములు ఇచ్చి ఇంత అన్యాయానికి గురవుతామని చెప్పి ఏనాడు కళ్ళ కూడా అనుకుని ఉండరు. అలాంటి పరిస్థితులు వచ్చింది. ఈ కూటమి ప్రభుత్వం అంతకుముందు కూడా కలిసి పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత మళ్ళీ ఇంకో పార్టీ వచ్చి మళ్ళీ అట్లాగే అయిపోయింది. ఏదో మూడు రాజధానులు అన్నారు, సరే ఆయన చేస్తే ఆయన జరిగిపోయింది. తర్వాత ఇప్పుడు మళ్ళీ వీళ్ళు కూటమి కట్టుకొని గెలిచి మేము రెండు సంవత్సరాలు మొత్తం డెవలప్ చేసి అప్పచెబుతున్నారు. రెండు సంవత్సరాలు అయ్యే పోతుంది, ఇంతవరకు ఏమీ కాలే. అయితే ఈ విధంగా కొనసాగితే రానున్న కాలంలో ప్రత్యామ్నాయం ఎన్నుకోవాల్సి వచ్చింది. రైతులు, ప్రజలు అందరూ కూడా ప్రత్యామ్నాయం వెతుకుతున్నారు. అందుకనే మేము కూడా ఈ ప్రభుత్వం మొండి వైఖరి చూసి కొన్ని కొన్ని మేనిఫెస్టో కూడా నెలకు ఒక పథకం లోగడ ఉన్న మేనిఫెస్టోలో జత చేస్తూ ఉన్నాం. గతంలో కూడా మేము చెప్పాం, ప్రతి కుటుంబం పది కోట్ల ఆస్తి పనులు చేస్తాం మన ARS పార్టీ అధికారంలోకి వస్తే. అలాగే ఎలా చేయాలో కూడా చెప్పాం. దఫల వారీగా అన్ని సామాజిక వర్గాలకి సీఎం పదవి కూడా ఇస్తానని చెప్పాం. ఎట్లా ఇవ్వచ్చు కూడా చెప్పాం. ఆ విధంగా రాజధానిలో పడుతున్న ఇబ్బందులను చూసి మనసు చలించి గుండె రగిలిపోయి నేను ARS పార్టీ స్థాపించి అందరినీ కూడా మంచి చేయాలి, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ప్రత్యక్షం అవ్వాలని చెప్పి మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి దాకా కూడా అన్ని పార్టీలు, ఏ పార్టీ కూడా నాయకుడు మరి ఈరోజు అన్యాయం జరుగుతుంది, ఈ అన్యాయానికి ఈ విధంగా మనం చేద్దాం అని చెప్పి ఒక నాయకుడి దగ్గర పోయి అడిగే ప్రశ్నే లేదు. పై అధికారి దగ్గర, పై నాయకుడి దగ్గర పోయి అడగట్లా ఎవరు ఎవరు అడగాలి? అందుకనే మనం ఒక పార్టీ స్థాపించి ఈ JKR ప్రజల కోసం పోరాటం చేస్తాడు. ఎందుకంటే ఇంతకుముందు కూడా చాలామంది చెప్పారు, నేను చెప్పుకోవడం కాదు, జే అంటే జనం, కే అంటే కోటీశ్వరులు, ఆర్ అంటే రాష్ట్ర ప్రజలందరినీ కోటీశ్వరులు చేసేంత శక్తి, ఆలోచన మనలో ఉంది. ఆ విధంగానే వంద రోజులైనా అలుపు ఎరగని పోరాటం చేశాం. ఏ నాయకుడైనా పార్టీ స్థాపించి ప్రజల కోసం ఈ విధంగా స్వార్థం లేకుండా పనిచేశారా? ఒక నాయకుడు, పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు కనీసం ఒక భోజనాలకు వెళ్తేనే ఒక అర్ధగంట టెంట్ కింద ఉండాలంటే చెమటలు తుడుచుకుంటా ఉంటారు, అబ్బా ఇంకెంత పట్టింది. అలాంటి పరిస్థితుల్లో వంద రోజులు టెంట్ కింద ఉండి మళ్ళా మళ్ళా మళ్ళీ మాడిపోతున్నా, వరదలు వచ్చినా, వానలు వచ్చినా, తుఫానన్నా ఏ నుంచి కదలకుండా ప్రజల కోసం, ఇచ్చిన మాట కోసం పోరాటం కొనసాగించాలని కొనసాగించాం. ఎందుకంటే నాకు అన్యాయం చాలాసార్లు జరిగింది, నాకు అన్యాయం జరిగినా ఒప్పుకుంటా, ప్రజలకు అన్యాయం జరిగితే పోరాటం మొదలు పెట్టాలంటే ఇలాగే ఉంటుంది. ఇక పోరాటం ఆపేది ఉండదు. ప్రజలకు న్యాయం జరిగేంత వరకు కూడా ఈ రాజధాని ప్రాంతంలో రైతులకు కానీ, రైతు కూలీలకు కానీ, ప్రజలకు కానీ న్యాయం జరిగేంత వరకు ఈ రిలే నిరసన దీక్ష కొనసాగుతూనే ఉంటుంది. ఎవరెవరో అంటారు నా రోజు చేస్తాడు, తీసేస్తాడు, అవి వంద రోజులు వచ్చిందిలే హోమం పెట్టారు, శాంతి చేసి హోమం చేసి ఇంకా వదిలిపెట్టేస్తారు. ప్రభుత్వం దగ్గర నుంచి స్పష్టమైన హామీ రావాలి. ఎంతమంది దేవతలు ఉండారో అన్ని ఏటపోతులు అమ్మవార్లకి ఇస్తాం, ఆ రోజు చేస్తాం. అసలైన ఫంక్షన్ అంటే ఎట్లుందో చూపిద్దాం. ఎందుకంటే మనం అడిగిన డిమాండ్లు పెద్ద డిమాండ్లు ఏం కాదు. ఎకరానికి ఒక కోటి రూపాయలు లేదా నాలుగు పర్సెంట్ అంటే నాలుగు పర్సెంట్ నాలుగు శాతం అంటే కొంతమందికి అర్థం కాలేదంట. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం మన్మోహన్ సింగ్ గారు పార్లమెంట్లో చట్టం చేశారు. ఎక్కడైనా రోడ్లు వేయటానికి కానీ ఏదైనా అవసరం అయితే ఒకటికి మూడు రెట్టింపులు కలిపి, అంటే లక్ష ఉంటే మూడు లక్షలు కలిపి నాలుగు లక్షలు ఇవ్వాలి. ఆ విధంగా ఈ ప్రాంతంలో ఇరవై లక్షలు ఉంటే ఎనభై, ఒక నలభై లక్షలు ఉంటే కోటి అరవై ఎకరానికి ఇచ్చి భూసేకరణ ప్ర చట్టం ప్రకారం, అలాగే పూలింగ్ చట్టం ప్రకారం కూడా, భూ సమీకరణ చట్టం ప్రకారం కూడా పన్నెండు వందల యాభై గజాలు ఇవ్వాలి. ఎందుకంటే ఏదో ఒక ఐదు సెంటో పది సెంటో గజం వెళ్ళిపో, రెండు గజాలు వెళ్ళిపో, రోడ్డు ఎమ్మట అంటే ఇస్తారు ఎవరైనా సరే. అది భూసేకరణ చట్టం కింద.
ఊళ్ళకు ఊళ్ళు ఏళ్ళ ఎకరాలు లక్షల ఎకరాలు దోసేసుకొని అమ్ముకుంటే రైతులంత అమాయకులా? అందుకనే రెండు కావాలి. భూ సమీకరణ చట్టం ప్రకారంగా పన్నెండు వందల యాభై గజం కావాలి, భూసేకరణ చట్టం ప్రకారంగా నాలుగు రెట్టింపులు కావాలి. రెండు కావాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇవాళ ఈ ప్రాంతంలో ఇంత అన్యాయం జరుగుతుంటే గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఏ పార్టీ ఏ పార్టీ నాయకుడైనా సరే అడిగారా? ప్రెస్ మీట్ ద్వారా ఎవరినైనా మాకు అన్యాయం జరుగుతుందని చెప్పి అడుగుతున్నారా? ఏం లేదు. ఎవరి స్వార్థం వాళ్ళు, ఎవరి స్వార్థం వాళ్ళు. మెయిన్ నాయకులు వాళ్ళ అవసరాలకు వాళ్ళు పొత్తులు పెట్టుకుంటున్నారు, గెలుస్తున్నారు, వాళ్ళ అవసరాలు తీరంగానే ఇడిపోతున్నారు. కులాలు మతాలు ప్రాంతాలు ఇంకా ఉన్నాయి చెప్తా వస్తున్నా, అక్కడ కూడా వస్తున్నా. అయితే నేను మాత్రం ఎటువంటి స్వార్థం లేకుండా కులానికి ఒక పార్టీ పెట్టుకొని ఈ ప్రాంతంలో ఈ రాష్ట్రంలో ఎవరి స్వార్థాలు వాళ్ళు తప్పితే ఈడ ఒరుగుతుంది ఏమీ లేదు. పేదోళ్ళు ఎన్నాళ్ళున్నా పేదోళ్ళు ఉన్నారు. నేనేం చెప్పా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు దఫల వారీగా సీఎం పదవి ఇస్తానన్నా. అట్లా అని చెప్పి నేను అగ్రవర్గాల వాళ్ళకి అన్యాయం చేస్తానని చెప్పటల్లా. ఎందుకంటే అగ్రవర్గాల వాళ్ళని ప్రధానమంత్రిని చేద్దాం. ఎందుకంటే ఆదాని గ్రూపు, అంబానీ గారి గ్రూప్ లాగా రెడ్డి గ్రూపు, చౌదరి గ్రూపు పెడదాం. పెట్టి ఆర్బీఐ గవర్నర్ గారు ఉన్నారు కదా లోగడ ఉర్జిత్ పటేల్ గారు, అలాగే కాపు నాయుడుని కూడా అలాగే ఆర్బీఐ గవర్నర్ని కూడా చేద్దాం. ఏది ఏమైనా సరే ఆంధ్రప్రదేశ్ అంటే ఈ దేశాన్ని కూడా ఏలే స్థాయికి తీసుకెళ్దాం. అగ్రవర్గాల ఓసీలు ఈ దేశ రాజకీయాలు చూసుకోవాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయాలి. అప్పుడు ఫస్ట్ ఈ రాష్ట్రం ప్రతి కుటుంబం పది కోట్ల ఆస్తి పరులు చేసుకుంటాం. ఆ తర్వాత దేశాన్ని వెళ్తాం. దేశాన్ని కూడా మనం అలాగే డెవలప్ చేసుకొని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా నాయకులందరూ కూడా బాగా డెవలప్ అయ్యి ప్రపంచాన్నే ఏలే స్థాయికి వెళ్దాం. ప్రపంచం మొత్తం కూడా అలాగే డెవలప్ చేసుకుందాం. ఒక పేద రైతు కుటుంబం నుంచి వచ్చి నేను ఈ రకంగా ఆలోచన చేస్తుంటే కొంతమంది నాయకులు పార్టీలు పదవుల కోసం తప్ప ఎప్పటికప్పుడు స్వార్థాలు, ఎవరో దగ్గర నుంచి తీసుకున్నంత తేలిక కాదు అభివృద్ధి చేయటం. కాపాడుకోవడానికే భయం భయం భయం, ఆ భయంతో కాపాడుకోవడం సరిపోయిద్ది. నేను ఏ పార్టీలో రూపాయి సంపాదించుకోవాలా, నా స్వశక్తులతో ఎప్పుడు వచ్చిన ఆదాయంలో ఒక పది నుంచి ఇరవై పర్సెంట్ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఖర్చు పెట్టుకుంటూ వచ్చా. నా జీవితం మొత్తం కూడా నా సెమట్ల నుంచి వచ్చే రూపాయి ఖర్చు పెడతా ప్రజల కోసం. అలాగే ఈ రాష్ట్రంలో కంపెనీల పారిశ్రామికవేత్తలు, సినిమా యాక్టర్లు కానీ కనీసం ఒక కూలి చేసుకునే కార్మికుల దగ్గర నుంచి కూడా వందల ఒక్క రూపాయి ఒక్క రూపాయి సందా ఇవ్వండి ఏఆర్ఎస్ పార్టీకి. JKR అధికారంలో తీసుకొచ్చి అన్ని సామాజిక వర్గాల్ని దఫల వారీగా సీఎం పదవి చేసి చూపిస్తా. ప్రతి కుటుంబం పది కోట్ల ఆస్తి పరులు చేసి చూపిస్తా. ఎవడో ఒకడు అన్నాడు మొన్న, పది కోట్ల మందు పడేస్తే ఓటేస్తారు, పది కోట్ల మందు పడేస్తే పది రోజులు ఓటేస్తాడా? అందుకని మద్యం ఫ్రీ అని పెట్టా. మూడు వందల అరవై ఐదు.